ఒకప్పుడు పచ్చని పర్వతాల మధ్యలో ఉన్న సీతాపురం అనే గ్రామంలో చిన్న రాము అనే బాలుడు ఉండేవాడు. అతని వయసు 10 సంవత్సరాలు మాత్రమే. రాము చాలా తెలివైనవాడు, కాని అంతకు మించి దయగల మనసు కలవాడు. అతనికి జంతువులంటే, చెట్లంటే, పక్షులంటే చాలా ఇష్టం. ప్రతిరోజూ ఉదయాన్నే లేచి తన తాతతో కలిసి పూలకు నీళ్లు పోసి పక్షులకు గింజలు వేసేవాడు. రాము తాత అన్నయ్యగారు చాలా తెలివైన వృద్ధుడు. ఆయన ఎప్పుడూ రాముకి చెబుతుండేవాడు, బిడ్డా, ప్రకృతి మన అమ్మ, దాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. ఒకరోజు రాము తాతతో అడవిలోకి వెళ్ళాడు. అక్కడ గాలిలో వింత పరిమళం వెదజల్లింది. రాము తాత నవ్వుతూ చెప్పాడు, రాము, ఇది మాయా వర్షం రానుందన్న సంకేతం. మాయా వర్షం అని రాము ఆశ్చర్యపోయాడు. తాత చెప్పాడు, అవును, ప్రతి 100 సంవత్సరాలకు ఒకసారి మాయా వర్షం పడుతుంది. ఆ వర్షపు చినుకులు ఎవరి మనసు పరిశుభ్రంగా ఉంటే వారికే తాకుతాయి. అలాంటి మనసులు ఉండేవారు ఏదైనా కోరుకుంటే అది నిజమవుతుంది. రాము దానిని విన్న వెంటనే ఒక కోరిక పెట్టుకున్నాడు. మన గ్రామానికి ఎప్పటికీ నీళ్లు కొరత ఉండకూడదు. తర్వాతి రోజు సాయంత్రం మేఘాలు కమ్ముకొచ్చాయి. ఆకాశం నీలం నుండి బంగారువర్ణంగా మారింది. మెరుపులు మెరిశాయి, కాని భయపెట్టలేదు. రాము ఆకాశాన్ని చూస్తూ చేతులు చాపాడు. చినుకులు పడసాగాయి. కాని ఆశ్చర్యమేమిటంటే చినుకులు సాధారణం కాదు. అవి బంగారు వెలుగుల్లా మెరిశాయి. అతని తాత మెల్లగా చెప్పాడు, రాము, ఇది మాయా వర్షం. నీ కోరిక నిజమవుతుంది. అలా మాయా వర్షం కురిసిన ఆ రాత్రి గ్రామంలోని బావులు మళ్లీ నిండిపోయాయి. పొలాల్లో మొక్కలు మళ్లీ పచ్చగా వెలిశాయి. పక్షులు పాటలు పాడాయి. గ్రామ ప్రజలు ఆనందంతో ఉల్లాసంగా గడిపారు. కాని అక్కడితో కథ ముగియలేదు. ఒకరోజు గ్రామానికి బాహ్య గ్రామం నుండి వచ్చిన శమయ్య అనే లోభీ రైతు ఆ మాయా వర్షం గురించి విని రాము తాతను అడిగాడు. నాకు కూడా ఆ మాయా వర్షపు చినుకులు కావాలి. వాటితో నా పొలాలు బంగారం పండిస్తాయి. తాత నవ్వుతూ చెప్పాడు, ఆ వర్షం లోభుల మీద ఎప్పుడూ పడదు. అది ప్రేమగల హృదయాల మీదే పడుతుంది. సోమయ్య కోపంతో అడవిలోకి వెళ్లి బంగారు వర్షం కోసం చెట్లను నరికడం ప్రారంభించాడు. చెట్లు ఏడ్చాయి, పక్షులు ఎగిరిపోయాయి. ఆకాశం నల్లగా మారింది. ఇదంతా చూసిన రాము ఎంతో బాధపడ్డాడు.
అతను పక్కనే ఉన్న చిన్న జింక, కోతి మరియు ముక్కి అనే పిల్లి స్నేహితులతో కలిసి చెట్లను రక్షించేందుకు పరిగెత్తాడు. వారు కలిసి చెట్ల చుట్టూ రాళ్లతో గోడ కట్టారు, కొంతవరకు వనాన్ని కాపాడగలిగారు. సోమయ్యకు ఆ రాత్రి వింతగా కల వచ్చింది. అతను బంగారు వర్షం కోరుకున్నా బదులు వడగళ్లు పడతాయి. పంటలు నాశనం అవుతాయి. ఉదయం లేచిన వెంటనే అతను తాత ఇంటికి వచ్చి రాముని క్షమాపణ అడిగాడు. రాము చిరునవ్వుతో అన్నాడు, మామయ్య, మీరు మనసు మార్చుకుంటే ప్రకృతి కూడా మనల్ని క్షమిస్తుంది. అతను తన చేతిలోని చిన్న బంగారు చినుకును సోమయ్య చేతిలో ఉంచాడు. అది క్షణాల్లో నీటి బిందువుగా మారి నేలలో కలిసింది. కొన్ని రోజులకు సోమయ్య తన పొలంలో మొక్కలు తిరిగి పచ్చగా పూసినట్లు చూశాడు. అప్పటినుండి ఆయన కూడా చెట్లు నాటడం, పక్షులకు గింజలు వేయడం మొదలుపెట్టాడు. సీతాపురం గ్రామం మరోసారి మాయా వర్షం లేని రోజుల్లో కూడా సంతోషంగా, పచ్చగా జీవించసాగింది. రాము తాత ముచ్చటగా అన్నాడు, చూడు రాము, నీ దయ, నీ సహాయం, నీ ప్రేమే నిజమైన మాయా వర్షం. రాము నవ్వుతూ ఆకాశం వైపు చూశాడు. అక్కడ చిన్న బంగారు చినుకుల్లా నక్షత్రాలు మెరిశాయి. ముగింపు Moral of the story: ప్రకృతిని ప్రేమించు, అది నీ జీవితాన్నే సంతోషంగా మార్చుతుంది. True magic lies in kindness, love, and protecting nature. మాయా వర్షం అంటే మన హృదయాల్లోని మంచితనం, ప్రేమ, సహాయం.